లోకరక్షకుండు బేత్లెహేమందు నేడు జన్మించెను. రాజాధిరాజు ప్రభువైన యేసు నమస్కరింపరండి, నమస్కరింపరండి, నమస్కరింపరండి ఉత్సాహముతో. సర్వేశ్వరుండు నరరూపమెత్తి కన్యకు పుట్టి నేడు వేంచేసెన్. మానవ జన్మ ఎత్తిన శ్రీ యేసు నీకు నమస్కరించి, నీకు నమస్కరించి, నీకు నమస్కరించి పూజింతుము. ఓ సద్భక్తులారా, లోకరక్షకుండు బేత్లెహేమందు నేడు జన్మించెన్. రాజాధిరాజు ప్రభువైన యేసు నమస్కరింపరండి, నమస్కరింపరండి, నమస్కరింపరండి ఉత్సాహముతో. ఓ దూతలారా, ఉత్సహించి పాడి రక్షకుడైన యేసును స్తుతించుడి. పరపరుండా నీకు స్తోత్రమంచు నమస్కరింపరండి, నమస్కరింపరండి, నమస్కరింపరండి ఉత్సాహముతో. యేసు ధ్యానించి మీ పవిత్ర జన్మ వేళ స్తోత్రము నర్పించుము.
ఇక్కడ హలో. ఇక్కడ నుంచి వెలిగించు.
ఆనాది వాక్యమాయె నరరూప నమస్కరింపరండి, నమస్కరింపరండి, నమస్కరింపరండి ఉత్సాహముతో. ఓ సద్భక్తులారా, లోకరక్షకుండు బేత్లెహేమందు నేడు
ఇక్కడ ఇవ్వాలి.
రాజాధిరాజు ప్రభువైన యేసు నమస్కరింపరండి, నమస్కరింపరండి, నమస్కరింపరండి ఉత్సాహముతో. ఓ సద్భక్తులారా, లోకరక్షకుండు బేత్లెహేమందు నేడు జన్మించెను. రాజాధిరాజు ప్రభువైన యేసు నమస్కరింపరండి, నమస్కరింపరండి, నమస్కరింపరండి ఉత్సాహముతో. ఓ దూతలారా, ఉత్సహించి రక్షకుడైన యేసు స్తుతించుడి. పరంపరుండా నీకు స్తోత్రమంచు. నమస్కరింపరండి, నమస్కరింపరండి, నమస్కరింపరండి ఉత్సాహంతో.
బోలో యేసుక్రీస్తు మహారాజుకి, రాజుల రాజుకి, లోక రక్షకునికి జై. Happy happy Christmas.
Merry Merry Christmas.
Happy happy Christmas.
Merry Merry Christmas.
Merry Merry Christmas.
Happy happy Christmas.
క్రీస్తు నేడు పుట్టెను.
Hallelujah, hallelujah.
క్రీస్తు నేడు పుట్టెను.
Hallelujah, hallelujah.
క్రీస్తు నేడు పుట్టెను.
Hallelujah, hallelujah.
హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. రాంబాబు గారు చిన్న ప్రార్థన చేస్తారు, కేక్ కట్ చేస్తారు.
ఈలోపు ఇవి ఆపేయండి, అన్ని ఆపేయండి అమ్మ, జాగ్రత్తగా.
అన్ని ఆపేయడమ్మా జాగ్రత్తగా.
ఈ రాత్రి సమయమందు అయా ప్రభా, ఈ బిడ్డల గృహంలో నీ ఘనమైన పుట్టుక దినమును సంతోషంగా అయా జరుపుకున్నట్టుకు నాయన ఇంత ఘనముగా ఏ గృహంలోనూ మేము జరుపుకునే విధంగా ప్రభా ఇక్కడ ప్రేరణ కలిగించి ప్రభు మంచి పాటల మధ్య నీ యొక్క పుట్టుక దినము జ్ఞాపకం చేసుకుంటూ నాయన సంతోషముగా నిన్ను స్తుతించడానికి, నిన్ను ఘనపరచుకోవటానికి ఘనమైన నీ కార్యంతో నాయన ప్రభు మంచి పాటల మధ్య నాయన మంచి వాక్యం మధ్య ప్రభా అయ్యా ఈ గృహంలో నాయన చీకటి ఉందన్నారు కానీ నాయన ఇంత వెలుగు ఉంటుందని మేము అనుకోలేదు నాయన.
జై. ఆమేన్. బర శివ బాబా బాబా బాబా.
నిజముగా చెప్పాలంటే ప్రభా గొప్ప కార్యం చేసే దేవుడు అయ్యా, ఏ చీకటి లేదని నిరూపించిన దేవా, ఏ చీకటి తరిమి కొట్టిన దేవా, నీ వెలుగు కాంతులతో దీపముతో నాయన ప్రభా ఇప్పుడే సాతాను గారిని తరిమి కొట్టిన దేవా అని స్తోత్రం నాయన.
జీసస్. ఆమేన్.
ఈ రాత్రి సమయం మందు బిడ్డలు దీవించి ఆశీర్వదించండి ప్రభా. దూర ప్రాంతానికి వెళ్తున్న బిడ్డల పట్ల నీ కార్యాలు జరిపించండి.
జీ.
మళ్ళా మళ్ళీ తిరిగి వచ్చి మాకు మరి ఒక మంచి కార్యములు మళ్ళీ ఇదే గృహంలో ప్రార్థన జరిపించుకున్నట్టు సహాయం చేయండి ప్రభా. యేసు నామమును బట్టి అడుగుతున్నాం తండ్రి.
ఆమేన్.
రాజీ రాజీ ముందుకు రా రాజీ
హల్లెలూయా.
రమా
రాజీ. పెట్టేద్దాం అది.
రండమ్మా, కట్ చేయి, పట్టుకో పట్టుకో పర్లేదు.
రండమ్మా రండి రండి, పట్టుకోండి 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 పట్టుకోండి, రండి రండి, క్రిస్మస్ రండి రండి, రా రా అమ్మ పట్టుకో. పాడండి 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 రా అమ్మ, పాడరా తల్లి. We wish you happy Christmas.
Happy Christmas. Wish you Merry Christmas. We wish you.
We wish you happy Christmas. Happy new year కాదు కదా, హ్యాపీ క్రిస్మస్.
Happy.
Very good. ఉండరా పిల్లలకి పెట్టేద్దాం.
ఏంటి బాబు పడుకుంటున్నా?
ఓ వీడే వీడే మొదట పడుకో, వాడే పాపం. Happy Christmas, happy happy Christmas, merry Merry Christmas.
Merry Christmas.
క్రీస్తు నేడు పుట్టెను. హల్లెలూయా, హల్లెలూయా. నేను హల్లెలూయా అంటే మీరు క్రీస్తు. ఓకే.
చాలా సంతోషం. అయితే ఒక విషయం, ప్రార్థన ఆశీర్వాదాలు ఏంటంటే అందరు గమనించాలి. ఎంకోజిపాలెం వెళ్తుంటే కైలాసగిరి దాటిన తర్వాత, కెమెల్ దాటిన తర్వాత ఇటు పెద్ద బిల్డింగ్లు ఉంటాయి.